నమస్కారం. ఆధ్యాత్మిక వార్తా వాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అన్నవరం సత్యదేవుని సన్నిధిలో ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు స్వర్ణ పుష్పార్చన నిర్వహించారు. అనంతరం నిర్వహించిన ప్రాకారోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. గోవింద నామ స్మరణ చేస్తూ స్వామివారి ప్రాకార సేవలో భక్తులు పాల్గొన్నారు. ఏకాదశి పర్వదినం సందర్భంగా అన్నవరం సత్యదేవుని సన్నిధి భక్తులతో కలకల్లాడింది. ఉదయం ఐదు గంటల నుంచి సత్యదేవుని వ్రతాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి సుబ్బారావు దంపతులు పాల్గొన్నారు. తిరుమలలో తన్నీరముదు ఉత్సవం వేడుకగా జరిగింది. ఈ ఉత్సవంలో భక్తులు పాల్గొని శ్రీవారికి కర్పూర నీరాజనాలు అందించారు. అధ్యయనోత్సవాలు ముగిసిన మరుసటి రోజున ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. శ్రీ వైష్ణవ భక్తాగ్రేసరుడు శ్రీ తిరుమల నుంచి స్మృత్యర్థం ప్రతి ఏడాది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇందులో భాగంగా సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు తిరుమల నంబి సన్నిధికి చేరుకున్నారు. ఈ సందర్భంగా శ్రీవారికి తిరుమల నంబి మెల్చాటు వస్త్రం సమర్పించి స్వామి ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తితిదే ఉన్నతాధికారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి ఆశీస్సులు అందుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి.
వెంకటేశ్వర స్వామికి అధ్యయనోత్సవాలు పూర్తయిన తర్వాత తన్నీరముద అని ఒక ఉత్సవం జరుగుతుంది. అది సాక్షాత్తు తిరుమల నంబి కోసము రామానుజుల వారు ఏర్పాటు చేసిన ఉత్సవము. ఆ ఉత్సవం అయిన మరుసటి రోజు మలయప్ప స్వామి వారు ఈ తిరుమల నంబి సన్నిధికి వేంచేసి ఆయనకి ఆయన చేతులారా ఒక పట్టు వస్త్రము అంటే మేలుసాతు వస్త్రమును బహుకరించి ఇక్కడ హారతి ఆశీర్వాదం తీసుకుని హారతి ఇచ్చి ఆయన దగ్గర ఆయనకి సపర్యలు చేసి ఇక్కడ వెళ్ళటము ఇక్కడ అలవాటు. ఈ తిరుమల నంబి చేసిన సాక్షాత్తు సేవలకి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేసి ఇక్కడికి వచ్చుట చాలా చాలా విశేషమైన రోజు ఈ రోజు. అందరూ ఇక్కడికి భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుని తిరుమల నంబి అనుగ్రహానికి పాత్రులైనారు. ఓం నమో వెంకటేశాయ.
నంద్యాలలోని కోదండరామస్వామి ఆలయంలో వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ప్రాతకాల పూజల అనంతరం మహాసుదర్శన యాగం, శ్రీ సుబ్రహ్మణ్య యాగం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేద మంత్రాల నడుమ నిర్వహించిన పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. వారాంతం నేపథ్యంలో తెల్లవారుజామునే ఆలయ కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. అనంతరం పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన కోడెముక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అన్నపూజలు, అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించారు.
ఖమ్మం జిల్లా వైరాలోని శ్రీ సత్యసాయి వేద పాఠశాల ఆవరణలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున నిర్వహించిన సువర్చల శ్రీ హనుమత్తు పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి మాంగళ్యధారణ క్రతువు నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో సత్యసాయి సేవా సమితి సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.